వెల్కమ్ టీవీ న్యూస్ బిలేహాల్ గ్రామంలో గాంధీ జయంతి ఘనంగా నిర్వహించడం జరిగింది సచివాలయంలో మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా అలాగే గ్రామ సభ కూడా జరిగింది ఈ కార్యక్రమంలో జనసేన మల్లికార్జున యాదవ్ అలాగే టీడీపీ నాయకులు గ్రామ సర్పంచ్ ఉల్లిగప్ప ఎంపీ ఎండీఓ చంద్రమౌళేశ్వర గౌడ్ ఈపీఓ ఆర్ డి మల్లికార్జున్ గ్రామ పంచాయతీ కార్యదర్శులు నిరంజన్ కుమార్ మరియు సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు సెక్రటరీ సార్ గారికి మరియు గ్రామ సచివాలయం సిబ్బంది వారికి మరియు టిడిపి నాయకులకు జనసేన నాయకులకు వారికి అదేవిధంగా ఈరోజు అక్టోబర్ జయంతి సందర్భంగా అందరికీ నాయకుల నమస్కారాలు తెలియజేస్తున్నాను గ్రామానికి దేశానికి పట్టుకోమలు గ్రామాలని ఆనాటి గాంధీజాయి గారు అన్నారు అన్నటువంటి కళలను మనమందరం కూడా సహాయ సహకారాలు సార్వర సహాయకారాలు మన అందరి సహాయ సహకారాలు అందిస్తే మనము దేనైనా కూడా సాధించగలం కాబట్టి ఈరోజు మన గ్రామంలో గాంధీ జయంతి వేడుకలు షెడ్యూ ఓపెనింగ్ అదేవిధంగా గ్రామ సభ నిర్వహిస్తున్నాం కాబట్టి మన గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ గ్రామంలో ప్రతినిత్యం అవసరమైనది నీళ్లు నీళ్ళు సమస్యకు వచ్చి మన గ్రామంలో అందరి సహాయ సహకారాలు గత ఎప్పుడో సహాయ మరి ఏసార్లు గారు అందరి సహాయ సహకారం వల్ల ఈరోజు మన గ్రామంలో అందరి సహాయ సహకారాల వల్ల కట్టించడం జరిగింది అక్కడి నుంచి మరి పైప్ లైన్ వేసి మరి వైఎస్ఆర్ ట్యాంక్ కూడా కొత్తది చేయడం జరిగింది అక్కడ నుంచి గ్రామంలోకి ఇంటింటికి ట్యాప్ కలెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది ఇంకా కొద్ది కొద్దిగా మిగిలి ఉన్నది పైప్ లైన్ వేసేది అది కూడా వాళ్ళ సహకారము మరి రాజకీయ పార్టీ వారి సహాయ సహకారాలు తీసుకొని గ్రామంలో ప్రజలందరికీ తాగనీళ్ళు కూడా అందిస్తామని తెలియజేస్తూ మరి ఇంకా రోడ్ల సమస్య కూడా ఉన్నాయి డ్రైనేజీలు కానీ రోడ్లు కానీ మరియు కొన్ని చోట్ల పనులకు విద్యుత్తులు కరెంటు లేని ఇల్లులు కూడా ఉన్నాయి ఇల్లు కట్టుకున్నా కానీ కరెంట్ కనెక్షన్లు పోల్ లేవు అవి కూడా దృష్టికి కరెంట్ సార్ వాళ్ళు దృష్టికి తీసుకెళ్ళాము అవి కూడా త్వరలోనే చేస్తామన్నారు ఇంకా మిగిలినవన్నీ కూడా గ్రా ఇంటి చెప్పినట్లు హౌసింగ్ కూడా మన గ్రామంలో జగనన్న ఇంటి ముందు గతంలో ప్లాట్లు ఇచ్చారు వారందరూ కూడా కట్టుకోవాలని మొన్న కూడా మీటింగ్ నిర్వహించి లబ్దిదారులు కూడా అందరికి కూడా తెలియజేశాము అందరూ కూడా సహాయశాఖల నుంచి వాళ్ళు కూడా పనులు ప్రారంభించి ఇల్లు కూడా పూర్తి చేసుకోవాలని మరి ఎనర్జీఎస్ తరఫున కూడా ఇంకా మన గ్రామంలో రైతులు కూడా ఉన్నారు ఎవరికైతే ఫారం పండ్లు కానీ పండ్లు కానీ బీడార్చనలు కానీ మట్టి కట్టలు కానీ అనేక పనులు ఉపాధి నుంచి ఏమేమైతే ఉన్నాయో రైతులు ఇది చేసుకుంటేనే గ్రామానికి ఎక్కువ పనులు ఎక్కువ పని దినాలు చేయడం వల్ల రోడ్లు కానీ మరి సిసి రోడ్లు కానీ మరి ఏమైనా కూడా చేసుకోవాలంటే అమౌంట్ రావడం జరుగుతుంది ఎలా చేస్తారా కాబట్టి మనం కూడా ఈ పనులు చేస్తేనే మన గ్రామానికి అభివృద్ధి చేసుకోవడానికి వస్తుంది కాబట్టి అది కూడా అందరూ కూడా సహాయ సహకారం చేయాలని కోరుతున్నాము మరి ఇంకా ఇంకా ఏమైనా సమస్యలను కూడా సమస్యలు సార్వార్ దృష్టికి తీసుకెళ్లి మహా సహాయక సహాయ సహకారాలు అందించి అందరి సహకారాలతో పని అభివృద్ధి పాటలు నడిపిస్తాము దేశానికి పట్టుకొమ్మలు గ్రామాలు కాబట్టి గ్రామ అభివృద్ధి మెయిన్గా కాబట్టి ఆ గ్రామాన్ని అభివృద్ధిలో నడిపిస్తామని తెలియజేస్తూ ఏ అవకాశం ఇచ్చిన ధోరణి అందరికి మరి అందరికీ కూడా నమస్కారాలు సెలవులకు ఆర్ఎస్ఎస్ల రైతు సేవా కేంద్రంలో గ్రామ గ్రామస్థలు జరుపుకోవడం జరుగుతుంది అయితే ఈ రవి దృష్ట్యా తెలంగాణలో రైతులు అవ్వడం జరుగుతుంది ఈ ఈరోజు లోన్ ఈ రోజు లోన్ తీసుకుంటాము రేపు రిజిస్ట్రేషన్ అనేది స్టార్ట్ చేస్తాము గ్రామస్ రైతులు రేపు రిజిస్ట్రేషన్కి ఆధార్ వాళ్ళ పాస్బుక్ తీసుకొస్తే రిజిస్ట్రేషన్ అనేది జరుగుతుంది క్వింటాలు ఏడు వేల యాభై రూపాయలు సబ్సిడీ లోన్ సరి క్లియర్ తెలియజేయడం జరిగింది మీ యొక్క సాయంకాలం ధనల ద్వారా ఈ విషయాన్ని రైతులందరికీ తెలియజేయడం జరుగుతుంది ప్రతి ఒక్క గ్రామస్తులు కూడా ఈ విషయాన్ని మీరు కూడా బయటికి వెళ్ళి పంచుకోవాల్సిందిగా కోరుతున్నారు అలాగే రైతులకు కావాల్సిన ఏమైనా ఎరువులు కనుక ఉంటే ఉండే చుట్టూ మేము బ్యాండ్ పెట్టడం జరుగుతుంది అలాగే ఇంకా ఏమైనా కుటుంబలు కానీ ఏదైనా మీ యొక్క మొక్కల సమస్యలు ఉన్నా కానీ మా దృష్టికి తీసుకొస్తే వాటికి సరైనటువంటి మందులు మేము తెలియజేస్తారు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ఎంపీలు కాబట్టి చాలా మంది అయితే thank yeah.